హాయ్ అందరికీ. ఈరోజు మనం కాకరకాయ చిప్స్ are kakarakaya fry అండి చేయబోతున్నాము. ముందుగా కాకరకాయలు పైన జస్ట్ అలా చెక్కు తీసుకొని ఇవి చూపిస్తున్న విధంగా అంత తిన్నుంటే సరిపోతుంది. మనం అన్నీ ఆ షేప్లోనే కట్ చేసుకొని అంతే తిన్గా ఉంటే సరిపోతుంది. మొత్తం కట్ చేసుకొని బట్ట మీద ఆరేసుకుందాం. ఇప్పుడు దాంట్లోకి మసాలా కోసం ఉప్పు, కారం, పసుపు, ధనియా పొడి, గరం మసాలా ఇవన్నీ మనం ఒక ప్లేట్లో రెడీగా పెట్టేసుకుందాం. ఆ తర్వాత కడాయిలో ఆయిల్ హీట్ చేసి కాకరకాయలు బాగా హీట్ ఎక్కాలండి ఆయిల్. ఆ తర్వాత మనము ఎప్పుడైతే బట్ట మీద ఆరేసుకుని ఉన్నాం కదా, అవి కాకరకాయలు డైరెక్ట్గా వేసేయడమే. చూపిస్తున్న విధంగా వేసేసి బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటాం. బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడు మనకి కాకరకాయ అనేది క్రిస్పీగా వస్తుంది, చేదు కూడా చాలా వరకు తగ్గిపోతుంది. సో అలా చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్నాం కదా, అంత బబుల్స్ రావాలి బాగా. ఆయిల్ ఫుల్ హీట్ అయితే ఉండాలి ఫస్ట్ మనం కాకరకాయ వేసేటప్పుడు. ఈ కలర్ రావాలండి. మనం ఇప్పుడు తీసేసి పెద్దగా ఆయిల్ ఏం పీల్చవు, సో ప్లేట్లో వేసేసుకుందాము. చూపిస్తున్నాం కదా, ఆ కలర్ వస్తే సరిపోతుంది. మనకి ఒక 1 వీక్ అయినా సరే నిలువ ఉంటుంది. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే కూడా అవి మాడిపోతాయి అన్నమాట. సో ఈ కలర్ ఉంటే మనకి సరిపోతుందండి. సేమ్ అలానే నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేద్దాం. చూపిస్తున్న విధంగా అన్నీ మనం ఒకవేళ హాఫ్ కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ అన్నీ అలానే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందు మనము కలిపి ఉన్న మసాలా గిన్నెలో కలిపి పెట్టుకున్నాం కదా, అది పైన చల్లడం అంతే. నెక్స్ట్ ఒకవేళ మనం అప్పుడప్పుడు తినాలి అనుకుంటే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసి వేసి ఇదే ఉప్పు కారం దానిపైన చల్లేసి వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. సో రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. So please like, share, subscribe my channel. Thanks అందరికీ నా వీడియో వాచ్ చేసినందుకు. ఇలా పైన టాప్ మనము ముందు మిగిలిన కొద్దిగా మసాలా ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ సాల్ట్ వేసుకున్నా నో ప్రాబ్లం అండి. ఇది మన కాకరకాయ fry recipe. Thank you.